తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒకేసారి రైతుల ఖాతాలలో పద్దెనిమిది వేల రూపాయల డబ్బులనైతే అర్హత కలిగి ఉన్నటువంటి ఇటువంటి జిల్లాలలో ఇటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే డబ్బులనైతే పంపిణీ చేసేందుకు ఫైనల్ తేదీ మరియు జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythu barosa డబ్బులతో ఇంకా పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు అనేది ఎలా జమ చేస్తున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక తెలంగాణలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలు కానీ, ఇంకా ముందట ఉన్నటువంటి జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు కానీ, ఇవన్నీ ఎన్నికలు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఎన్నికలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకమైన పథకాలను ఒకటెనక ఒకటి రిలీజ్ చేస్తూ మనకైతే రైతులకు డబ్బులనైతే విడుదల చేయడంతో సహా కీలకమైన పథకాల కింద మహిళలకు కానీ, పెన్షన్ లబ్ధిదారులకు కానీ, రైతులకు కానీ మనకైతే లబ్ధి చేకూర్చే విధంగానైతే ఉండడం అయితే జరుగుతుంది ఎక్కడైనా. ఇక మన తెలంగాణలో కూడా జరగబోతున్నటువంటి అనేక రకమైన ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎట్టకేలకు యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో నుంచి ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎకరానికి ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అదే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంట నష్ట పరిహారం పదివేల రూపాయలు, మొత్తం పదహారు వేల రూపాయలు. దాని తర్వాత వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే మీకైతే తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అసలుకే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో నిజమైనటువంటి అర్హత కలిగిన కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythu barosa డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఎవరైతే పంట భూమిని సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఆ డబ్బులు అనేది అందే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C I link updates అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఎన్పిసిఐ లింకు, కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో అటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే యాసంగి rythu barosa డబ్బులు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు పంట నష్ట పరిహారం డబ్బులు జమ కావాలంటే ఈ క్రాఫ్ అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ క్రాఫ్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే పంట నష్టం జరిగితే ఎకరానికి పదివేల రూపాయల పంట నష్ట పరిహారం డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో పీఎం కిసాన్ డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడంతో తిరిగి డిసెంబర్ నెల చివరి ఆఖర్ల నుంచి ఈ మూడు పథకాల కింద రైతుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు భారీ సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజున్న కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.